ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. చాలామంది భక్తుల జీవితాలు ఆరంభం ముగింపు మనం గనక గమనిస్తే, ఆరంభం చాలా గొప్పగా ఉండి ముగింపులు చాలా దయనీయ స్థితిలోకి వెళ్ళిపోతాయి. అలాంటి వారిలో ఒకడైన samson గురించి మనం ఆలోచిస్తే, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని మనం గమనిస్తే, ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు చేసినటువంటి పాపము వలన నలభై సంవత్సరాలు దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఫిలిస్తీన్లకు బానిసలుగా అప్పగించాడు. అందు నిమిత్తమై ఫిలిష్తీయుల చేతుల నుండి ఇజ్రాయేలు ప్రజలను విడిపించడానికి న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారంగా దేవుడు samsonని మరి మానోహ యొక్క కుటుంబంలో, ఆ దాను వంశంలో నుండి ఆ మానోహ యొక్క కుటుంబంలో దేవుడు samsonని వాళ్ళకు కుమారుడుగా అనుగ్రహించాడు. samson ఆరంభం ఎంత గొప్పగా ఉందంటే, కొదమ సింహాన్ని మేకపిల్లలాగా చీల్చివేసినటువంటి బలవంతుడు ఆయన. samson ఆరంభం ఎంత గొప్పగా ఉందంటే, మూడు వందల నక్కలను ఒకదానికొకటి జతేసి వాటి తోకలను కట్టి, ఆ తోకలకు దివిటీలను కట్టి ఫిలిష్తీయుల యొక్క పంట పొలాల్లోకి వాటిని వదిలిపెట్టి అక్కడ ఉన్నటువంటి ద్రాక్ష తోటలను, ఒలివ తోటలన్నిటినీ కూడా ధ్వంసం చేసినటువంటి బలవంతుడు ఆయన. samson యొక్క ఆరంభం ఎంత గొప్పగా ఉందంటే, ఒక్క గాడిద ఎముకతోటి వెయ్యి మందిని హతము చేసిన బలవంతుడు ఆయన. కానీ దేవుడు ఏ ఫిలిష్తీయుల ప్రజలని హతమార్చడం కోసం samsonకి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చాడో, అదే ఫిలిష్తీయుల చేత పట్టుబడ్డాడు. ముగింపు. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, అది నూనె కంటేను నులుపైనది, దాని ఇల్లు పాతాళమునకు నాశనమునకు దారి అని వాక్యం చెబుతా ఉంది. samson బలవంతుడే, బలవంతుడే, గొప్పవాడే, దేవుని అనుగ్రహం వల్ల పుట్టినవాడే. సరైన విత్తనం సరైన భూమిలో గనక పడకపోతే అది చిగురు వేసినా అది చివరికి నిలబడలేదు. దాని కాండము, దాని ధవలము ఎప్పటికీ కూడా బలముగా మారలేదు. అలాగే samsonni దేవుడు ఎంత బలవంతుడిగా చేసినా కానీ samson చేసుకున్న పాపం, ఆయన వేసిన అడుగులు నాశనానికి దారిగా మారాయి. దెలీలా అనే ఒక కామపు ఆలోచనలో పడిపోయిన samson, నా బలహీనతల యందే దేవుని బలము ప్రత్యక్షమగుతుందని పౌలు గారు చెప్పిన విధాన్ని మనం ఆలోచిస్తే, బలహీనతల్లో మనం పడిపోకూడదు, దిగజారిపోకూడదు, ఓడిపోకూడదు, బలహీనతలకు లోబడకూడదు. దెయ్యము ప్రతిసారి కూడా దేవుని నుండి దూరం అవ్వాలని, దేవుని నుండి నిన్ను విసిరేయాలని తీసుకొచ్చి బలహీనతలన్నీ కూడా నీ ముందు పెడతాడు. samson దాన్ని పట్టుకోలేకపోయాడు, గ్రహించలేకపోయాడు. నేను బలవంతుని కదా అనుకున్నాడు.
అలా అనేక మార్లు బందీగా పట్టుబడడానికి samson ఆ దెలీలా అనేక కార్యములు చేసినప్పటికీ దేవుడు ఆ కార్యములన్నిటినీ కూడా వాటి నుండి విడిపించాడు samsonని. అయినా కూడా ఆ నాశనమునకు దారినే ఎంచుకున్నాడు samson. ఏ ఫిలిష్తీయుల చేతి నుండి అయితే ఇజ్రాయేలు ప్రజలను రక్షించడానికి samsonకి దేవుడు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చాడో, అదే ఫిలిష్తీయుల చేతిలో చిక్కి samson బలహీనుడైపోయాడు, దిగజారిపోయిన వాడైపోయాడు, ఎందుకు పనికిరాని వాడైపోయాడు. గొప్ప సాధనముగా దేవుడు అతన్ని వాడాలనుకున్నాడు. కానీ దానిని గ్రహించలేని samson, ఆరంభ జీవితం ఎంతో గొప్పగా ఉన్న samson జీవితం ముగింపుకొచ్చినప్పుడు ఒక కామ ఆ ఏచ్ఛ వలన చాలా బలహీనమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ ఫిలిష్తీయుల మధ్యలో samson గుడ్లు పీకివేయబడ్డాయి. ఒక తిరగటి రాయికి అతని నడుముకి తాడు కట్టి ఒక తిరగటి రాయి కట్టి ఎద్దును దున్నినట్టుగా, ఎద్దు ఎలాగైతే దున్నుతా ఉంటుందో, ఎద్దు ఎలాగైతే తిరుగుతా ఉంటుందో ఒక కళ్ళెములో, అలాగ samsonని కట్టేసి గుడ్లు పీకేసి ఆ జుట్టు కత్తిరించేసిన తర్వాత, ఆ బలమంతా పోయిన తర్వాత అలా ఒక బలహీనమైనటువంటి స్థితిలోకి, ఏం చేయాలో అర్థం కాని స్థితిలోకి, ఏడుపు ఒక్కటే గతి, అలాంటి స్థితిని తెచ్చుకున్నది ఎవరు? samson కాదా? దేవుడు ఆరంభంలో ఎంత బలాన్నిచ్చాడు, ఎంత గొప్పవాడిగా పెట్టాడు samsonని. నీ బలహీనతల్లో బలమును వెతకాల్సిన సమయం అది. బలహీనతలు వచ్చాయని నువ్వు దేవుణ్ణి దేవుని నుండి విసిరేసే కార్యాలను నువ్వు చేయకూడదు. బలహీనతల్లో దేవుని బలాన్ని వెతుక్కోవాలి. కృంగిపోయినప్పుడు దేవుని నుండి ధైర్యాన్ని వెతుక్కోవాలి. దిగజారిపోయినప్పుడు దేవుని నుండి ఆదరణ వెతుక్కోవాలి. నా కొండ, నా కోట, నా ఆశ్రయము నీవే అన్నాడు కీర్తనాకారుడు. కానీ samson ఏ ఫిలిష్తీయుల చేతి ఏ ఫిలిష్తీయుల నుండి అయితే ఇజ్రాయేల్ ప్రజలను రక్షించడానికి చేయబడ్డాడో, అనుగ్రహించబడ్డాడో, పుట్టాడో, అదే ఫిలిష్తీయుల చేతిలో ఒక బలహీనుడుగా, ఒక దిక్కులేని వాడిగా. చూసారా ముగింపు ఎంత దారుణంగా ఉందో. ఒక్క దవడ ఎముకతో వెయ్యి మంది చంపిన బలము కలిగిన ధీరుడాయన. కొదమ సింహాన్ని మేక పిల్లలాగా చీల్చివేసిన బలవంతుడాయన. అయితేనేమి, జార స్త్రీ పెదవుల నుండి తేనెకారును, అది నూనె కంటెను నునుపైనది, దాని ఇల్లు పాతాళమునకు దారి అని చెప్పిన వాక్యాన్ని మర్చిపోయిన samsonను చూస్తున్నాం మనం. వెయ్యి ఏనుగుల బలాన్ని ఆ కామపు ఏచ్చ వలన సంహరించి బలహీనుడుగా ఒక తిరగటి రాయి కట్టి తిరుగుతున్న samsonను చూస్తున్నాం మనం.
చివరికి ప్రభువా, కేవలం మరొక్కసారి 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 నా బలాన్ని నాకు ఇయ్యయ్యా అని ప్రాధేయపడిన samsonu చూస్తున్నాం మనం. ఇదిగో నీ మీద నేను ఒక తప్పు మోపవలసి ఉన్నది, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అని ప్రకటన గ్రంథంలో దేవుడు చెప్పలేదా? ఆరంభ జీవితం ఎంత గొప్పగా ఉందో, ఆరంభములో మన క్రైస్తవ జీవితం ఎంత నిష్టగా ఉందో, ఎంత శ్రేష్టముగా ఉందో, ఎంత పవిత్రముగా ఉందో, ఎంత పరిశుద్ధముగా ఉందో, అదే క్రైస్తవ జీవితం ముగింపులో కూడా ఉండాలి. అంతము వరకు సహించిన వాడికి నేను జీవకిరీటం ఇస్తానన్నాడు ఆయన. అంతము వరకు నమ్మకంగా ఉండమన్నాడు ఆయన. ప్రియమైన దేవుని సంగమా, ఇదిగో నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, ఇదిగో జీవ కిరీటము నా కొరకు సిద్ధపరచబడి ఉన్నదన్నాడు పౌలు గారు. అవి ముగింపులో చెప్తున్న మాటలు. samson ముగింపు చూస్తే ప్రభువా మరి మరొక్కసారి నా బలమును నాకు అనుగ్రహించమని వేడుకొని పశ్చాత్తాపడుతున్న పరిస్థితి. మనం సరైన విత్తనముగా ఉండాలి, సరైన బీజముగా ఉండాలి, సరైన మొక్కగా ఉండాలి, సరైన వేరు మనలో ఉండాలి. అది దేవుని వాక్యమై ఉన్నది. దేవుని వాక్యమును దాటి మనం వెళ్ళిన ప్రతిసారి కూడా మనం బలహీనతల్లోకి వెళ్ళిపోతాం, నాశనములోకి వెళ్ళిపోతాం, కూపములోకి దిగజారిపోతాం, నరకములోకి మనం వెళ్ళిపోతాం. మనం samson చేసింది అదే అక్షరాల. దేవుడిచ్చిన బలాన్ని పోగొట్టుకున్నాడు. తన సొంత ఆలోచన వల్ల దేవుని నుండి దూరంగా విసిరివేయబడ్డ samsonni మనం చూస్తున్నాం న్యాయాధిపతుల గ్రంథంలో. దేవుని నుండి దూరముగా విసిరేయబడిన samsonni మనం చూస్తున్నాం న్యాయాధిపతుల గ్రంథంలో. అంతవరకు తెచ్చుకున్నది samson ఆలోచన సొంత ఆలోచన కాదా? ప్రియమైన దేవుని సంగమా, దేవుడు మనల్ని మన స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాడు. మన స్థానం నుండి మనకు బయటికి వెళ్ళినప్పుడల్లా ఓ samson లాంటి బలహీనతల్లోకి వెళ్ళిపోతాం, నాశనంలోకి వెళ్ళిపోతాం మనం. సరైన విత్తనం సరైన భూమిలో ఉన్నప్పుడే అది తన స్థానంలో ఉన్నది. ఖచ్చితంగా మనము మనం ఆరంభ జీవితంలో ఏ స్థానంలో దేవుడు మనల్ని పిలిచాడో మన ముగింపు కూడా అదే స్థానమును కలిగి ఉండాలి. కాబట్టి samson ఆరంభం చాలా గొప్పగా ఉంది, చాలా బలవంతుడైన. కానీ ముగింపు చాలా పశ్చాత్తాపం, చాలా ఏడుపు, చాలా బలహీనత, చాలా దిగజారిపోయిన పరిస్థితి. దేవుణ్ణి అడుక్కోవలసిన పరిస్థితి వచ్చింది. ప్రభువా, మరొక్కసారి నా బలమును నాకు తిరిగి అయ్యా, నా ఒక్కసారి మరొక్కసారి నా బలమును నాకు తిరిగి ప్రభువా. కళ్ళు పీకి వేసి కళ్ళు కనపడక, లోకం కనపడక, ఎవరు ఎక్కడ కొడుతున్నారో తెలియక బాధించబడుతూ హింసించబడుతున్న samsonu చూస్తున్నాం మనం. ఒకప్పుడు ఆయన చుట్టూ తాళ్లను కడితే ఆయనకున్న బలము వలన తాళ్ల కట్లు కూడా తెగిపోయిన బలవంతుడైన samson ఎక్కడా? ఈరోజు ఒక్క చిన్న తిరుగుటు రాయికి తాడు కట్టిన samson తిరుగుతున్న samson ఎక్కడ? samson నీ బలం ఎక్కడికి పోయింది?
దేవుడు ఎప్పుడైతే మన జీవితాల నుండి బయటికి వెళ్ళిపోతాడో, దేవుని వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు నిజముగా అంగీకరించవో, వాక్య ప్రకారముగా ఆ జీవితం మనకు ఎప్పుడైతే రాదో, ఆ ఆరంభ స్థితిలో పిలువబడినటువంటి ఆ పిలుపుని మనం ఎప్పుడైతే ప్రక్కన పెడతామో, మన బలము ఖచ్చితంగా దేవుని మనకిచ్చినటువంటి బలం మనలో నుండి బయటికి వెళ్ళిపోవడం మనం ఖచ్చితంగా చూస్తాం. ప్రియమైన దేవుని సంగమా, samson ఆరంభం చాలా గొప్పగా ఉంది, కానీ ముగింపు చాలా దయనీయంగా మారిపోయింది. ప్రతి క్రైస్తవ జీవిత ఆరంభం గొప్పగానే ఉంటుంది, కానీ దానిని అంతము వరకు సహించిన వాడే ధన్యుడు.